ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సమయాన్ని సందర్భాన్ని బట్టి వందనాలయ్యా. లోకంలో మునిగి నాయన లోకంలో దొర్లుతున్న మమ్మలను చేరదీసి మమ్మల్ని శుభ్రపరచటానికి, మమ్మల్ని పరిశుద్ధపరచటానికి, మా ప్రాచీన స్వభావాన్ని పోగొట్టడానికి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నవీన స్వభావం మాకు ఇవ్వటానికి మీరు సిద్ధపరిచిన ఈ సమయాన్ని బట్టి మరి నీకు వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నిలబెట్టండి. నీ వాక్యము ఎదుట మనల్ని పరిశోధించండి నాయన, కృప చూపండి. గ్రహించుకునే హృదయమును, హత్తుకునే మనసును మాకు ఇవ్వండి. వాక్యపు వెలుగులో ఉంచండి, ఆత్మచేత ముద్రించండి. యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు అనే పదానికి ముఖ్యమైనటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటంటే దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ప్రేమమయుడు, ప్రేమ అయి ఉన్నాడు అని చెప్పొచ్చు. ప్రేమమయుడు కాదు ఆయన, ప్రేమే. దేవుడే ప్రేమ, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. ఇది ప్రేమ ఒక భావోద్రేకము గలవాడని, లేకపోతే ఆయన స్వభావం కాకుండా ఆయన స్వభావంలోనే ప్రేమ ఉన్నది. ఆయనే ప్రేమను కలిగి ఉన్నవాడు, ప్రేమ స్వరూపి అని అనొచ్చు. ఆయన రూపమే ఒక ప్రేమ. అందుకే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు,
దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు.
దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరిగనివాడు. కనుక ఆయన ప్రేమ స్వరూపి. ఆయన కన్నావు నువ్వు, ఆయన కన్న నీవు, ఆయన్ని కన్న నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నన్ను కన్న తండ్రి ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపుడిగా నేను పుట్టాలి. నేను కూడా ప్రేమ ఉందా నాలో? అసలు ఆ ప్రేమ నీలో లేకపోతే నా ప్రేమ స్వరూపుడికి కన్నవాడు కాదు. తర్వాత మాట ఉందమ్మా 8లోనే.
మనము ఆయన ద్వారా జీవించినట్లు అతడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను.
అది
దీని వలన దేవుడు మన యందుంచిన
ప్రేమ ఎట్టిదో,
ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగని వాడంట. కనుక తన కుమారుడైన యేసుక్రీస్తును ఆ ప్రేమ నిమిత్తం ఆయన కుమారుని, స్వకుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి పంపాడు. కానీ ఈయన నా కుమారుడు అని అనేక సార్లు ఆకాశవాణి ద్వారా ఆయన స్వరాన్ని భూమి మీద వినిపించాడు. ఈయన నా కుమారుడు, నేను ఈయన యందు ఆనందిస్తున్నాను, మీరు ఆయన మాట వినుడి, అది ప్రేమ పొందుతారు మీరు అప్పుడు అని అనేక చోట్ల చెప్పినప్పుడు మరి మానవుడు ఈ రోజు వరకు ఆ ప్రేమను ఆస్వాదించలేకపోతున్నాడు, ఆ ప్రేమకు అనుగుణంగా జీవించలేకపోతున్నాడు, ఆ ప్రేమను అనుభవించలేకపోతున్నాడు. కనుక ప్రేమ అనేది ఒక భాగం కాదు. ఆయన చేతే ప్రతి మనిషి ప్రేమ ఆధారం, ప్రేమకు ఆధారం ఆయనే. కనుక రెండవది ఏంటంటే దేవుడు విశ్వాన్ని మానవాళిని తన ప్రేమతో సృష్టించాడు. ప్రతి జీవి ప్రకృతిలో ప్రతి అణువు దేవుని ప్రేమకు సాక్ష్యాలే. ఈ భూమిలో నువ్వు చూస్తున్నావు కదా, ఏది చూస్తున్నావో, ఏది కనపడుతుందో, ఏది దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావో, దేని నువ్వు వింటున్నావో, ఇదంతా దేవుని యొక్క ప్రేమకు సాక్ష్యాలే ఇవన్నీ. సృష్టిని చూడు, ఇంత అందంగా నీకంటే ఎంతో అందంగా సృష్టిని నీ కొరకు చేశాడు. నీవు కూడా అంత రూపంలో ఉండాలని, అంత సౌందర్యంలో ఉండాలని సాక్ష్యాలు అవి నీకు. నువ్వు దేవుని ప్రేమను ఎరిగిన వాడుగా ఉన్నట్లయితే అంత నీ జీవితం, నీ బ్రతుకు, నీ ఆలోచన, నీ సమస్తం అంత అందంగా ఉండాలి. అంత ఆ ప్రేమ ఆయన్ని సాక్ష్యంగా చెప్పింది. ప్రేమ అనేది ఆయన సాక్ష్య స్వరూపం అది. మరి ప్రేమ లేకపోతే నువ్వు దేవుణ్ణి ఎరగని వాడు, దేవుని ఎరిగిన వాడు కాదు. ఆ ప్రేమ నీలో ఉండాలి, ఇతరులను ప్రేమించాలి. మనము కూడా ఆయన ప్రేమను ఎరిగిన వారముగా ఇతరుల పట్ల ఆ ప్రేమను చూపాలి నువ్వు. లేకపోతే ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు మాత్రమే ఆయన ప్రేమను ప్రేమించేవాడు. తండ్రి ప్రేమిస్తున్నాడు, కుమారుడు ద్వేషిస్తున్నాడు అంటే నడవదు అది. ఆ రెండాటికి సమానమైనటువంటి ధృవాలు కాదు అవి, సజాతి ధృవాలు కాదు అవి. ఆ రెండు ఆకర్షించుకోవు, ఆ రెండు ఏకమవు, విడివిడిగా విడిపోతాయి, ఎప్పుడు కూడా కలవు అవి. కనుక దేవుడు ప్రేమమయుడు అన్నప్పుడు నీలో కూడా నాలో కూడా ప్రేమ ఉండాలి. మనం ప్రేమను బయలుపరచాలి ఇతరులకి. ప్రేమ ఉంద నాకు అనుకుంటే నీ ప్రేమ వ్యర్థం. అది దేవుని ఎరిగిన ప్రేమ, లేకపోతే కపట ప్రేమ, లేకపోతే పక్షపాతముతో కూడిన ప్రేమ, ద్వేషము అసూయతో స్వార్థముతో కూడిన ప్రేమ. ఏ ప్రేమ నీకున్నది ప్రియ సహోదరి సహోదరుడా? మనము ప్రేమకు సాక్షులు కావాలనే ఆయన ప్రేమ మన పట్ల చూపాడు. ఈ సృష్టిని కూడా ప్రేమకు సాక్షిగా ఉంచాడు. ఆయన మానవాళి తన స్వరూపంలో సృష్టించాడు. అందరూ లోకమంతా ఉండొచ్చండి, లోకమంతా కూడా వేరే విధంగా ఉండొచ్చు. మనం ఎవరో తెలుసా? ఆయన స్వరూపం ఇది. ఆయన స్వరూపానికి ఉండవలసింది ఏంటంటే మొట్టమొదటి ప్రేమ ఉండాలి. ఆయన స్వరూపివి నువ్వు, ఆయన స్వరూపములో నిన్ను చేసుకున్నాడు. ఆయనకున్నటువంటి లక్షణం నీలో లేదు అని అంటే నువ్వు తండ్రికి పుట్టినవాడు కాదు, దేవుణ్ణి ఎరిగిన వాడు కాదు, ఆ దేవుడు నిన్ను కన్నవాడు కాదు. నిన్ను కన్నవాడు నీ తండ్రి అనబడేవాడు ఒకడున్నాడని యోహాను సువార్త 8:44 అంటాడు. మీరు తండ్రి మీరు అపవాది సంబంధులు అంటాడు. ఎందుకంటున్నాడంటే అక్కడ నీలో తండ్రి నుండి వచ్చినటువంటి ప్రేమ లేదు.
కనుక దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమను కలిగి ప్రేమను కనికరముతో చూపువాడు ఆయన. ఆయన పాపము చేసినప్పుడు వెంటనే నాశనం చేయాలి, మనం వెంటనే ఖతం చేసి పడేయాలి. తప్పు చేసినప్పుడు బైబిల్లో ఒక్కొక్కసారి వెంటనే నాశనం చేస్తానంటాడు, మళ్ళీ పశ్చాత్తాప పొందుతాడు ఆయన. అయ్యో నేను కన్న బిడ్డలు కదా, నేను అక్కడి నుంచి బందీల్లోంచి కష్టాల్లోంచి లేవనెత్తికి తీసుకొచ్చాను కదా, వీళ్ళని ఎందుకు నాశనం చేయను నేను అనే పశ్చాత్తాపడి తిరిగి ప్రేమ చూపుతాడు ఆయన. వెంటనే నాశనం చేయలేదు, దానికి బదులుగా తన ప్రియకుమారుణ్ణి పంపించి, తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారిని పంపించి మన పాపాలని క్షమించే లక్షణం ఆయన కలిగి ఉన్నవాడు. ప్రేమమయుడు అంటే అది. వారిని తిరిగి మరి సహవాసాన్ని సంబంధాన్ని ఏర్పరచుకున్న దేవుడు. పోయింది సంబంధం, మానవాళికి దేవుడికి సంబంధం పోయినప్పుడు నా ప్రయత్నం వ్యర్థమైపోయింది, నా ఆలోచన వ్యర్థమైపోయింది, నా విషయాలు వ్యర్థమైపోయినాయని మనిషి అనుకోలేదు. వెంటనే వెంటనే ఏం చేశాడంటే తన కుమారుడైన యేసుక్రీస్తును బయలు ఇచ్చి ప్రేమను బయలుపరుచుకున్నాడు. ఆయన ప్రేమ ద్వారా మరి ఆయన తిరిగి మనల్ని ఆయనతో సాంగత్యం, ఆయనతో సహవాసం, ఆయనతో సన్నిహిత సంబంధం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనతో అనుసంధానము కావటానికి, మనం ఆయనతో అనుసంధానము అన్యోన్య సహవాసము కలగటానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతి వాడు
నశింపక నిత్యజీవము పొందునట్లు
నశించకుండునట్లు ఆయనను నీ కొరకు నా కొరకు ప్రేమగా అనుగ్రహించాడు.
ఆయన అనుగ్రహించెను.
యేసుక్రీస్తు ప్రేమ ఈ లోకంలో ఎవ్వరు చేయలేరండి. చాలా మంది యేసుక్రీస్తును ఎరగక ఆయన మీద నిందలేస్తున్నారు. అనేకమైనటువంటి నిరుపయోగమైన మాటలు, నిరుపయోగమైనటువంటి ఆలోచనలు కలుగుతున్నారు. ఆయన తెలుసుకోలేని జీవితాన్ని అనేక మంది జీవిస్తున్నారు. కానీ ఆయన అంటున్నాడు, ఆయన ప్రేమను ఎరిగిన వాడు ఎవ్వడు కూడా మరి పక్కకు తొలగిపోలేడు. ఆయన ప్రేమ అంత గొప్పదండి. ప్రాణాన్ని పెట్టే ప్రేమ ఎక్కడదండి? ప్రాణాన్ని పెట్టే ప్రేమ ఈ లోకంలో ఎవరికి ఉంది? కానీ నువ్వు ఆ ప్రేమ నుండి పుట్టిన నీవు ఆ ప్రేమను ఎరగలేకపోతున్నావు అంటే నువ్వు పనికిరాని వాడివే, నువ్వు పనికిరాని ఆలోచన కలిగిన వాడివే. ఆ యొక్క భ్రష్టుడనే ఆత్మను నువ్వు పొందినావు గనక వాడిని కోరికలు ఇచ్చాడు, నిన్ను స్థిరపరిచాడు, తన దారిలో నడిపించుకుంటున్నాడు. కనుక దేవుడు ప్రేమామయుడు, ప్రేమ స్వరూపి అనే మాటను ఎరగాలి. దేవుడు మానవులు వాళ్ళ పాపాలను క్షమించటానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడండి. మానవుల్ని వాళ్ళు చేసిన పాపాలను ఎప్పుడు నా దగ్గరికి వస్తాడా, నేను తప్పు చేశాను, నేను నా పొరపాట్లు నా పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించు అని దేవుడు ఎప్పుడు చెబుతాడా, ఎప్పుడు నా మాటల ఆ పాపాలను ఒప్పుకుంటాడా, వాళ్ళకి నేను ప్రేమించాలి, తిరిగి నన్ను క్షమించి నా బిడ్డలుగా చేసుకోవాలని ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మన పాప విషయంలో మనం పశ్చాత్తాపడి ఆయన వైపు తిరిగిన ఎడల మమ్మల్ని పూర్తిగా తుడిచివేసి, మన పాపాలన్నీ తుడిచివేసి ఆయన కనికరంతో ఆయన ప్రేమలో నిదర్శనముగా నిన్ను వాడుకుంటాడు. ఆయన నిదర్శనానికి అదే. లేకపోతే ఎప్పుడో మానవులు లోకం నాశనం అయిపోయింది. ఆయన ఉగ్రతకు, ఆయన కోపానికి, ఆయన శాపానికి నాశనం అయిపోయాను. కానీ ఆయన ప్రేమ నిన్ను నన్ను ఈ రోజు నిలబెడుతుంది. అది గుర్తు చేయాలి. దేవుని నమ్మిన వారికి నిత్య జీవం అనుగ్రహించాడు ఆయన. ఒక్క మాత్రం ప్రేమించి వదిలిపెట్టలేదు ఈ లోకంలో. తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఎల్లప్పుడూ బ్రతకటానికి, ఎల్లప్పుడూ బ్రతకటానికి. యోహాను సువార్త 11:25లో ఒక మాట ఉంది. 11:25, 26లో
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి నీ సరిపోడు.
బ్రతికి నాయందు
ఎంత ధన్యత అండి. సావు గురించి భయపడుతున్నావేను, నీకు వచ్చిన రోగం గురించి భయపడుతున్నావే, నీకు ఇచ్చిన పరిస్థితుల గురించి భయపడుతున్నావే. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఎన్నటికీ చనిపోని జీవితాన్ని నేను ఇస్తాను రా, అంతగా ప్రేమించాను నేను. అంటాం ఏంటంటే మాట, నేను అంతగా నిన్ను ప్రేమించాను. ఎంతగా ప్రేమించానంటే ప్రేమ అంత గొప్పది నేను చూపిన ప్రేమ, కనుక నిన్ను నాశనం చేయటానికి కాదు అంటున్నాడు. ఇంకో మాట ఉంది అక్కడ.
ఈ మాట నమ్ముతున్నావా అని ఆయన అడిగెను.
కనుక నమ్మాలి, మనం నమ్మాలి, నమ్మాలి, నమ్మాలి. అతని మాటను నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే మనం ఆ నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఎప్పుడు జీవించే జీవితం, ఎల్లప్పుడూ జీవించే జీవితాన్ని ఆయన తెలియజేస్తాడు. ఆఖరిగా ఒక మాటను చూసుకుని, మరి దేవుడు నమ్మిన వానికి నిత్య జీవాన్ని అనుగ్రహించటమే కాకుండా ఆయన ప్రేమ నిస్వార్థమైనది, స్వార్థము లేని ప్రేమ అయింది. ఈ లోకంలో ఎవడైనా ఒకడు ప్రేమించాడంటే వాడి దగ్గర నుంచి ఏం పొందాలి, వాడి దగ్గర నుంచి కనీసం ఎలాగా ఆదరణ, గొప్పతనము, గౌరవాలు, ఘనతలు, లేకపోతే హెచ్చింపులు పొందాలని ఆలోచిస్తాడు. దేవుంది నిస్వార్థమైన ప్రేమ అండి. స్వార్థం లేదు దేవుని ప్రేమలో.
దాన్ని ఏమంటారంటే అది కొంతకాలం ఉండి పాడైపోయేది కాదు, అది అగాపే ప్రేమ అన్నాడు. శాశ్వతమైన ప్రేమ అది. క్రీస్తును మన కొరకు అర్పించటం అది ఎంత ప్రేమను చూపిస్తుందండి, అగాపే ప్రేమ అది. అంత మాత్రమే కాదు, ఆయన మరొక మాట ఏమంటాడంటే మనల్ని మంచివారమని కాదు ఆయన ప్రేమిస్తున్నది, మనం పాపులమని ఎరిగి ప్రేమిస్తున్నాడు. ఇది ఆయనలో ఉన్న గొప్పతనం. లోకంలో చాలా మంది పాపుల్ని శిక్షిస్తానంటారు, పాపుల్ని, దౌర్భాగ్యులు, దుష్టుల్ని శిక్షిస్తానంటారు. కానీ యేసు ప్రభు గాని తండ్రి అయిన దేవుడు గాని సెలవిస్తున్న మాట ఏమిటో తెలుసా? కానీ మన పాపాలను బట్టి ఆయన ప్రేమించాడు. మనం దౌర్భాగ్యం దరిద్రులమైనప్పుడే ప్రేమించాడు. మనము నాశనానికి యోగ్యులమైపోయినామని ప్రేమించాడు. మన పట్ల చూపిన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. ఒక నాశనం అయిపోయినప్పుడు నా ప్రేమను పోగొట్టుకున్నాడని విడిచిపెట్టేయవలసిన వాడు ఆయన తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా తిరిగి ఆ పోయిన వాడిని తిరిగి సంపాదించుకుంటున్నాడు ఆయన. మూడవదిగా ఆయన ప్రేమ మారదు, తరగదు. అగాధమైనటువంటి నీటి ప్రవాహముల వలె, అగ్ని గుండముల వలె, మరి అగ్ని గుణాలు సహితం ఆ ప్రేమను ఏం చేయలేకపోయినాయి. అంత గొప్ప ప్రేమ. వాళ్ళు అగ్ని గుణములు వేసినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు మండుచున్న అగ్నిని పెంచండి రా అన్నాడు. ఏమి చేయలేకపోయినాయి క్రీస్తు ప్రేమ. మరి అంత శ్రమలు నీ జీవితంలో ఉంటే, క్రీస్తు ప్రేమ ఉంటే ఆయన నిన్ను కాపాడవా? అంత అగాధమైనటువంటి మరి ఆ అగ్నిగుండంలో నుంచే అగ్ని వాసన తగలేదు వాళ్ళ బట్టలకి, వాళ్ళ శరీరానికి ఒక్క కాల్పు తగలేదు. వాళ్ళు అంత అద్భుతంగా కాపాడాడే ఆయన ప్రేమ. ఆయన ప్రేమకి మనం ఎన్న తగిన వాళ్ళం కాదండి. మరి సింహాలు బోనైనా సరే, సింహాలు ఆవురు ఆవురుమంటూ ఉంటున్నా సరే ఆయన ప్రేమ ఎదుట ఓడిపోయిన సింహాలు, ఆ క్రూర మృగాలు సహితము మరి ఓడిపోయి దేవుని ప్రేమ ముందు సైలెంట్ గా ఉండిపోయినాయి. కనుక ఆయన ప్రేమ తరగనిది. మరి ఆయన ప్రేమకు ఈ లోకంలో ఏది కూడా అడ్డు రాదు, ఏది కూడా అడ్డు రాదు. గద్దించినప్పుడు ప్రవాహాలు సహితము నిర్మూలనైపోయినాయి. అలలు ఉప్పున చేసినప్పుడు కూడా అన్నప్పుడు ఆగిపోయినాయి. అంత గొప్ప ప్రేమ అండి దేవుని ప్రేమ. మొదటి యోహాను పత్రికలో 4వ అధ్యాయంలో ఒక మాట అంటాడు. 4వ అధ్యాయం 7వ వచనం, ప్రియులారా,
ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమింతుము. ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని
ప్రేమ దేవుని వలన కలుగుచున్నది,
కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడని దేవుని ఎరుగడు.
ప్రేమించి ప్రతివాడును. అది ఇది అసలు విషయం తేల్చేశాడు. నువ్వు ప్రేమ లేకపోతే నా మూలంగా పుట్టలేదని డైరెక్ట్ చెప్పేశాడు ఆయన. నీ దగ్గర ప్రేమ లేకపోతే నువ్వు నా పట్ల ఎవడన్నా నశించిపోతున్నాడు, నాశనం అయిపోతున్నాడు అని వాడి మీద ద్వేషించడం కాదు. నువ్వు చూపవలసింది వాడి పట్ల ప్రేమ చూపాలి, వాడిని ప్రేమించాలి. నీ ప్రేమను బట్టి వాడు మారాలి. అది గొప్ప విషయం. కనుక ఆయన చెప్తున్నది అదే. కనుక 8వ వచనంలో చూడండి.
దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు.
ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. ఇంతకు ముందు చదువుకున్నాం. 19వ వచనం,
మనము ఆయన ద్వారా జీవించినట్లు
మనము ఆయన ద్వారా జీవించినట్లు
దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను.
మనం ఆయనతో ఉండటానికే ఆ కుమారుణ్ణి బలి చేసుకున్నాడు. అది గమనించాలి. ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఎందుకు బలి చేసుకున్నాడో తెలుసా? నీ మీద ఉన్న ప్రేమ. ఆయన కంటే నిన్నే ఎక్కువగా ప్రేమించాడు. చాలా మంది అనుకుంటారు, దేవుని కుమారుడు కదా, ఆయన మాట వింటున్నాడు కదా, ఆయన ఎంత ఆనందిస్తానని అంటున్నాడు కదా. మరి ఆయన మాట ఆనందించడానికి, ఆయన కంటే నీ యందు ఆనందించడానికి ఆయన్ని బలి చేశాడు. అది మానవులు గ్రహించలేకపోతున్నారు. కనుక ప్రియులారా, రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చూడండి, కొన్ని మాటలు చూసుకుని ముగించేసుకుందాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమ వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
అది ఆయన ప్రేమ ఎలా తెలుసా? మనం పాపంలో ఉండగానే ప్రేమ చూపాడు ఆయన. ఏదో మనం మార్చేసుకుని మన మనసు, మన బుద్ధి, మన పడవర్తన, మన నడకన, మన ఆలోచన మార్చుకున్నప్పుడు ఆయన ప్రేమ చూపలేదు. మంచి వాళ్ళు వీళ్ళ పిల్లలు, మనం మంచి వాళ్ళు అయితే ప్రేమిస్తాం, చెడ్డ వాళ్ళు అయితే దగ్గరికి రానేం. వీళ్ళ మానవుల సంగతి. కానీ దేవుడు ఎట్లా తెలుసా? మనం పాపములు అయి ఉండగానే ఆయన ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు బలి చేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇంతకు ముందు చదువుకున్న 4:7 కూడా, రెండో అధ్యాయము 4వ వచనం, 7వ వచనం.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత.
కరుణా సంపన్నుడై ఉండి సచ్చిన వారమై ఉండగా తన మహాప్రేమ అన్నాడు. ఆ ప్రేమ ఇంకెవడో చూపలేడు. మహా అనే అర్థం వచ్చినప్పుడు ఎప్పుడైనా దేవుని ప్రేమను అర్థం చేసుకోవాలి. మహా అంటే గంపుడు, ఇంత అంత అని కాదు. మహాప్రేమ ఎంత గొప్పదంటే బైబిల్ ఏమన్నా తెలుసా? ప్రాణం పెట్టినంత ప్రేమ, తన్ను తుచ్చుడుగా చేసుకున్న ప్రేమ, తన్ను నిష్ప్రయోజుడిగా చేసుకున్న ప్రేమ, అది యేసుక్రీస్తు ద్వారా చూపిన ప్రేమ. దేవుడు ఎంతదంటే తనకు తానుగా రిక్తుడిగా చేసుకున్నానని ఉంది బైబిల్లో. అతను చేతగాని వాడిగా అయిపోయినాడు ఇక్కడికి వచ్చి. ఆయన అంత దేవుని స్వరూపి అయిన కుమారుడు ఈ లోకానికి వచ్చి రిక్తుడిగా చేసుకోబడ్డాడు. ఆయన ప్రేమ అంత గొప్పది, అంత గొప్పది. 7వ వచనం,
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందున్న ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
అది ఆయన వదిలిపెట్టలేదు. ఆయన ఎక్కడున్నాడో మనం అక్కడే ఉండాలి. అందుకే యేసు ప్రభు చెప్పి వెళ్ళాడు, నేనుండి స్తోత్రం మీకు ఉండేలాగిన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళి స్థలాలు సిద్ధపరిచి మళ్ళీ వస్తాను, ఈలోగా సిద్ధంగా ఉండండి. సిద్ధం కాదు కదా, మనకి ఏమీ లేదు, నడుచుకునేది లేదు, అసలు జీవించేది లేదు, వాక్యాన్ని ధ్యానించేది లేదు, అసలు క్రైస్తవ్యాన్ని మర్చిపోయి దౌర్భాగ్యులైపోయినారు ఈ రోజుని. కనుక మరి ఇంకో మాట అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఆయన ఎట్లా స్వీకరిస్తాడు దుష్టుడైపోయినప్పుడు, ఆయన ప్రేమ ఎలా చూపాడంటే 12వ అధ్యాయం 5వ వచనంలో
నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరింపకుము.
అది ముందు శిక్షిస్తాడు. నాకు ఈ కష్టాలు వచ్చాయి, ఈ బాధలు వచ్చాయి, ఏంటి, ఎందుకు శిక్షిస్తున్నాడు? నన్ను నిరూపించుకోవటానికి, నన్ను పరిశోధించటానికి, నాకు పరీక్ష ఇది, నా ప్రేమ నా పట్ల ఉండాలి అంటే ఆయన చేస్తున్నది అని మనం గమనించాలి. తర్వాత
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము.
విసుగకుము,
ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
శిక్షించి కనుక కుమారుడిగా స్వీకరించాలంటే ముందు దండించాలి. దండిస్తేనే గాని వాడిలో ఉన్న అహం కానీ, వాడిలో ఉన్న గర్వం కానీ, వాడిలో ఉన్న అతిశయం కానీ పోవాలి అని అంటే వాడిని నొక్కాలి. నొక్కితేనే ఆడే శక్తి పోతుంది. చూడండి, ఏంటది బాక్సింగ్ లోను ఆ ఫైట్లో అన్నప్పుడు ఎవడైతే కింద పడ్డాడో వాడు ఓడిపోయినట్టు. కనుక నిన్ను శిక్షిస్తాడు దేవుడు, అనగ కొడతాడు, అనగ దుక్కుతాడు. అనగ దుక్కినప్పుడు గమనించాలి, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, తిరిగి ఆ ప్రేమలోకి వెళ్ళిపోవాలి. నేను ఏ ప్రేమలో పడిపోయినానో, ఏ ఆలోచనలో పడిపోయినానో, ఏదో మరి శిక్షించి దండించి స్వీకరించే దేవుడు ఆయన. మరలా ఎదురు పెట్టేస్తాడా? కుమారుడిగా కుమార్తెగా నిన్ను స్వీకరించటానికి ఆ శిక్ష, నిన్ను విడిచిపెట్టే శిక్ష కాదు. ఈ లోకంలో శిక్షించి విడిచిపెట్టేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ ఆయన శిక్షించి దండించి తన ప్రియ కుమారుని ద్వారా తిరిగి స్వీకరించే దేవుడైన. ఆఖరిగా మొదటి యోహాను 3:1.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
అది ఆయన ఆలోచన ఏంటంటే మనం దేవుని పిల్లలమని తెలటానికి ఒక ఆలోచన అనుగ్రహించాడంటే ఏంటది?
మనము దేవుని పిల్లలమి. ఈ హేతువు చేత
మనము దేవుని పిల్లలమే. ఏంటది అది అంటే మనము దేవుని పిల్లలమే.
లోకము మనలను ఎరుగదు.
అది
ఏలయనగా అది ఆయనను
కనుక వాళ్ళు ఎరగలేదు నీ ప్రేమని. నువ్వు వాళ్ళ గురించి బాధపడి చింతించవలసిన లోకం గురించి కాదు, నువ్వు దేవుని గురించి బాధపడాలి. నిన్ను ప్రేమించిన వాని గురించి బాధపడాలి. నీ కొరకు ప్రాణం పెట్టిన వాని కొరకు బాధపడాలి. నీ కొరకు తన జీవితాన్ని ఇచ్చిన వారి కొరకు బాధపడాలి. నీ కొరకు రక్తాన్ని చిందించి రక్షణ ఇచ్చిన వాని కొరకు బాధపడాలి. నీ కొరకు ప్రాణం పెట్టి పరలోక ధన్యత ఇచ్చిన వాని కొరకు బాధపడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమ నీకు అర్థమైందా? దేవుని ప్రేమ అర్థమైనట్లయితే ప్రేమ కలిగి ఉండు. ఆయన ప్రేమ స్వరూపి. అక్కడి నుంచి కనబడిన వాడు అయితే నువ్వు దేవుడి పిల్లలు అవుతావు. లేకపోతే నువ్వు నేను దుష్టుడు, భ్రష్టుడు, నా ఆ యొక్క అపవాదికి చెందిన వారమే అవుతాం. మనము మరి ఆ యొక్క మరి ఆరని అగ్నికి ఆహుతి అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఆరని అగ్ని, నిత్యము కాలే అగ్నికి ఆహుతి అవ్వాలి. లేదా ఈరోజు నేను నీ బుద్ధి మార్చుకో, నీ పరిస్థితులు మార్చుకో, నీవేం చేస్తున్నావో నువ్వు తెలుసుకో, నీ జీవితం ఎలా ఉందో తెలుసుకో. ఈ రోజు నుంచే నిన్ను ఆయన స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాడు. కష్టాల్లో ఉన్నాను, బాధలో ఉన్నానని వదిలిపెట్టేస్తున్నావు, వదిలిపెట్టద్దు. ఈ రోజున ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఎందుకు శోధించాను? శిక్షించి దండించి నిన్ను స్వీకరించి నా కుమారుడైన యేసుక్రీస్తు ఉండే స్థానంలో నీకు కూడా నువ్వు చనిపోయినప్పటికీ తిరిగి లేపి నిన్ను కూడా ఆయనతో కూడా కూర్చుండబెట్టడానికే నా ప్రేమ అని చెప్పటానికే ఈ రోజున ప్రభు సిద్ధమయ్యాడు. మరి ఏ ప్రేమను కలిగి ఉన్నావు నువ్వు? ఏ ప్రేమను నువ్వు ఆస్వాదించావు నువ్వు? ఏ ప్రేమను అలింగనము చేసుకున్నావు నువ్వు? లోకంలో ఉన్న మనుషుల ప్రేమ, లోకంలో ఉన్నటువంటి ఉన్నత ప్రేమ, ఆ యొక్క ప్రేమ నిన్ను ఎప్పుడు అన్యోన్యముగా ఒక కుటుంబముగా ఆ దేవుని కుటుంబములో నువ్వు నేను ఉండాలని ఆశిస్తున్నటువంటి ప్రేమ అది. అందుకే ఆయనకి ఏమైనదంటే దేవుడు ప్రేమయై ఉన్నాడు. ప్రేమే ఆయన, ప్రేమే ఆయన. ఇంకా ఆయనలో ఇంకో పేరు లేదండి ఆయనకి. ఆయనే ప్రేమ, ప్రేమ. కనుక ఆ ప్రేమను నువ్వు నేను మరి కలిగి ఉన్నట్లయితే దేవుని ప్రేమ నీ కొరకు నా కొరకు ఈ క్షణం వరకు, ఈ క్షణం వరకు సిద్ధంగా ఉంది. ప్రేమను ఆస్వాదిస్తావా? ప్రేమను ఆస్వాదించి స్వీకరించినట్లయితే నిన్ను ఆయన స్వీకరించటానికి, ఆయన చేర్చుకోవటానికి, ఆయన కుమారుడైన క్రీస్తు ప్రక్కన నిన్ను చూడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ విధంగా మనము జ్ఞాపకం చేసుకుందాం, మనం ఆలోచన కలిగి ఉందాం. ఈ దినాన్నే ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మరి ఆయన ప్రేమను పొందుదాం. అట్టి ధన్యత నీకు నాకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.